Hello everyone, welcome back to my channel. ఈరోజు పిల్లల స్నాక్స్ బాక్స్కి యూజ్ అయ్యేలాగా క్యాబేజ్ అండ్ పొటాటోస్తోని రెండు రకాల స్నాక్స్ చేసి చూపిస్తాను. దానికోసం ఫస్ట్గా పొటాటోస్ని పొట్టు తీసేసుకొని దాన్ని గ్రేట్ చేసుకోవాలి, తురుముకోవాలి వాటర్లో. సో అందులో ఉన్న స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది. అట్లాగే క్యారెట్ని కూడా తురుముకోవాలి. సో ఇప్పుడు దాన్ని వాటర్ తీసేసి ఒక బౌల్లో వేసి దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని, తురుముకున్న క్యారెట్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోకి బియ్యం పిండిని, శనగపిండిని, అట్లాగే కార్న్ఫ్లోర్, ఇంకా కొంచెం మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. బ్యాటర్ లాగా, పకోడీ బ్యాటర్ లాగా. నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, దాంట్లోనే నీళ్ళు వస్తాయి. సో అది సరిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని గుంత పొంగనాల పెనం పెట్టుకొని స్టవ్ పైన కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత చూపిస్తున్న విధంగా బాల్స్ లాగా చేసుకొని ఫిల్ చేస్తే సరిపోతుంది. అన్నీ ఫిల్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ పెట్టేసుకొని, క్యాప్ పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి మూడు నిమిషాలు. అది కుక్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో వైపుకు తిప్పుకోవాలి. అసలు స్టిక్ అవ్వదు ప్యాన్కి, స్టిక్ అవ్వకుండానే వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక త్రీ మినిట్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకోవాలి వేడివేడిగా. అంతే, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ అది క్యాబేజ్ లాగా కూడా కనిపించదు పిల్లలకి, ఆనియన్ లాగానే ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మిగిలిపోయిన పిండిలోకి మూడు నుండి నాలుగు చెంచాల వాటర్ వేసుకొని బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసి చూపిస్తున్న చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత బాగా వేసుకొని లిడ్తో కప్పేసి ఒక త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. మళ్ళీ త్రీ మినిట్స్ తర్వాత దాన్ని ఫ్లిప్ చేసి మళ్ళీ ఒక త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండానే వచ్చేస్తుంది. త్రీ మినిట్స్ తర్వాత దాన్ని మళ్ళీ ఇంకో వైపుకి తిప్పేసుకొని దానిపైన కొద్ది కొద్దిగా ఒక్కొక్క దానిపైన కొద్ది కొద్దిగా చీజ్ వేసుకొని లిడ్తో క్లోజ్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఒక నిమిషం తర్వాత చీజ్ అంతా కరిగిపోయి ఉంటుంది. సో లిడ్ తీసేసుకొని పైన మీరు చిల్లీ ఫ్లేక్స్ అయితే చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో అయితే ఆరిగానో ఏదైనా సరే వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇరవై నిమిషాల్లో ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల్లో ఈ రెండు స్నాక్స్ కంప్లీట్గా రెడీ అయిపోతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you for watching.